పాప నియమము అంటే ఏమిటి అని, జన్మ పాపము ఉన్నది అని నేను చెప్పినటువంటి వీడియోలో ఇక్కడ శాంత్ బ్రదర్స్ అనే ఐడి నుండి ఒక సహోదరుడు అడుగుతూ ఉన్నాడు. ఇక్కడ పాప నియమము అంటే ఏమిటి అని అడుగుతూ ఉన్నాడు. ఆ సహోదరునికి నేను సమాధానం చెప్తున్నాను. పాప నియమము అనగా పాపము యొక్క గుణము అని అర్థము, పాపము యొక్క చట్టము అని అర్థము. పాప నియమము అంటే ఏమిటి అన్నదానికి అర్థము పాపము యొక్క గుణము, పాపము యొక్క చట్టము అని అర్థము. పాపము యొక్క గుణము లేదా పాపము యొక్క చట్టము అది మానవుని యొక్క శరీరములో ఉన్నది. ఇది నేను చెబుతున్న మాట కాదు, పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాట. ఈ మాటను అన్నదెవరు? పౌలు భక్తుడు అన్నాడు. కనుక జన్మ పాపం అనేది ఉన్నది. ఆ విషయాన్ని అందరూ అర్థం చేసుకోండి. పాపం యొక్క గుణము, పాపం యొక్క చట్టము మనిషి శరీరంలో ఉంది. పౌలు జీవితంలో, పౌలు ఒక్కని శరీరంలోనే కాదు, మానవులందరి యొక్క శరీరంలో ఈ యొక్క పాపపు నియమము, పాపపు గుణము అనేది ఉన్నది. పాపపు నియమము అంటే ఏమిటి అనే దానికి ఇది అర్థం.